ఏం వెంకటేష్, ఎట్లా ఉన్నాయి రేట్లు? ఏంది ఎట్లా ఎట్లా ఏంది?
రేటు 90,000 నుంచి ఒక లక్ష, 1,10,000 దాకా జరుగుతున్నా.
బాబానగరేనా?
Babanagar DTC approval layout, Water కూడా బాగుంటాయి.
approval లేటనా? ఇల్లు కడితే పోతాయి ఏడా? చూసి ఏదన్నా ఉంటే రెండు కార్నర్ ఏదైనా రెండు మంచి ప్లాట్లు చెప్పు, దాన్ని బట్టి మాట్లాడి చేద్దాం.
ఆ పక్క ఈస్ట్ ఫేసింగ్ ఒకటి ఉంది, ఆ రోడ్డుకి 60 అడుగుల రోడ్డు కూడా ఒక ఫ్లాట్ ఉంది.
సరే వెంకటేష్, మంచి రెండు చెప్తే ఏదైనా అనుకూలంగా ఇప్పిస్తే ఇల్లు కడతాం, డెవలప్ అవుద్ది లేఅవుట్ కూడా.
ఇదిగో ఈ ఫ్లాట్ కూడా ఉంది.
అదే
ఈ ఫ్లాట్ కూడా 90,000 కట్ట వస్తుంది, దక్షిణం పడమర.
ఫ్రీ హౌసా?
అది నంబూరు అలయన్స్ కంపెనీ ఓనర్స్, అది నంబూరు వాళ్ళు. అది పెద్ద గెస్ట్ హౌస్, అది ఎకరా 400 ఎకరాల్లో గెస్ట్ హౌస్, అది పెద్ద గెస్ట్ హౌస్.
పెద్ద గెస్ట్ హౌస్ ఎకరం ఉంటుంది అదే. దానికి వెనకాల
దాని వెనకాల వాషింగ్టన్ హోమ్స్ అని పెద్ద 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 వాళ్ళు ఉంటారు, అందరూ కూడా costly person. Venkatramana arcade, Vintage Avenue, Nirmala Agency, అటువంటి డాక్టర్స్ కానీ ఓనర్స్ అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు లోపల.
ఓయమ్మ
గ్రూప్ హౌస్ ఆ లేఅవుట్ అది gated community type Washington Homes, అది లేఅవుట్ అది గేటెడ్ కమ్యూనిటీ, అది అంతా కూడా అఫీషియల్గా ఉంటుంది ఏరియా.
వాషింగ్టన్ ఇంకంటే ఇక్కడ ఇల్లు పడితే ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది.
డెవలప్ అసలు ఆల్రెడీ 2003 నుంచి కూడా డెవలప్ అది.
ఆల్రెడీ అయిపోయింది, డెవలప్ అయిపోయింది.
అంత విల్లాస్ టైప్ మోడల్.
అవునవును
లోపల ఒక హౌస్ 3 కోట్లలో ఒక మంచి హౌస్ వస్తుంది. 70 ఎకరాల సైట్లో నా 4 బెడ్రూమ్స్, డూప్లెక్స్ పర్పస్ సూపర్గా ఉంది హౌస్ అయితే.
అవునవును.
బిల్డర్ అతను కూడా ఫార్మసీ కంపెనీ ఉంది.
సరే, ఇల్లు కడితే మూవ్ అవుతాయి ఆడ బాగా.
లేఅవుట్ మొత్తం కూడా బాబానగర్ ఆర్వి రాజు గారు వేసిన లేఅవుట్ ఇది. మొత్తం 44 ఎకరాల లేఅవుట్ ఇది.
అవును,
మంచి DTP layout, open sites కానీ అంతా గుడికి సంబంధించిన సాయిబాబా టెంపుల్ ఉంది ఈ లేఅవుట్లో.
సైట్ అదే
కన్స్ట్రక్షన్ కూడా అపార్ట్మెంట్స్ అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి.
బాగా జరుగుతుంది. చూడు వెంకటేశ్వర, దీంట్లో మొదలు పెడదాము. ఎట్టా మన వాళ్ళు కట్టే వాళ్ళు ఉన్నారు బాగా.
ఓకే,
ఒక 4-5 ఇల్లులు కట్టి కట్టా ఇంకా అయిపోతారు, మళ్ళీ అమ్ముకుంటా కట్టుకుంటా పోదాం.
కన్స్ట్రక్షన్ అయితే మూవ్మెంట్ అయితే ఉంది, ఎందుకంటే స్టార్టింగ్ అపార్ట్మెంట్స్ కూడా అన్నీ బాగా కడుతున్నారు.
అదే ఇంకైతే నారాయణ హాస్పిటల్ దగ్గరలో ఉంది కాబట్టి హాస్పిటల్ వాళ్ళు కోర్టు పోయేవాళ్ళు ఇల్లు ఉంటారు కాబట్టి, ఎంప్లాయీస్ అందరు కొనుక్కుంటారు కాబట్టి లోన్స్ వస్తాయి కాబట్టి
ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నారాయణ హాస్పిటల్, కోర్టు కానీ డిటిపి లేఅవుట్ బాగా. ఒక్క రోడ్ నుంచి లేఅవుట్కి 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది, cement roads approach.
Cement road.
VRC నుంచి 3.5 kilometres only.
Okay Venkatesh, చూద్దాం.
Okay okay,
ఇక్కడ వచ్చి చూడు, మంచి చూడు, కట్టి అమ్మేదానికి ప్లాను చూద్దాం ఫర్దర్గా మూవ్.
తప్పకుండా చేద్దాం.
ఓకే.